Cinema ఇండస్ట్రీలో సినీ వారసత్వం తరతరాలుగా కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలోకి ఒకళ్ళు అడుగుపెట్టి నటనతో చరిత్రను తిరగరాస్తే చాలు, ఇక వారి వారసులమంటూ వాళ్ళు కూడా తర్వాతి తరాలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తమదైన నటనతో ప్రేక్షకులని అలరిస్తూనే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అలనాటి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గార్ల నుంచి మొదలుకొని నేటి యంగ్ హీరోలందరూ అలా సినీ వారసులుగా సినీ రంగ ప్రవేశం చేసిన వాళ్లే. వారసులుగా వచ్చినప్పటికీ తమకున్న టాలెంట్ తో ఒక ప్రత్యేకమైన గుర్తింపును మాత్రం సంపాదించుకుంటున్నారనే చెప్పుకోవాలి. ఎంత సినీ వారసత్వం ఉన్నప్పటికీ టాలెంట్ లేనిది ప్రేక్షకుడు ఆదరించడు అని అనడం సినిమా రంగంలో తెలిసిన అక్షర సత్యం. అలా సినిమా ఇండస్ట్రీలో ఎందరో మహా గొప్ప నటులు సినీ వారసులు కొనసాగుతున్న నేపథ్యంలో కొందరు సినీ వారసులు మాత్రం ఇండస్ట్రీలోనే కనపడకుండా పోయారని చెప్పాలి. అలా అని చెప్పుకుంటే అందరూ సినీ వారసులు ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. కొంతమంది వెండితెర మీద కనిపిస్తే ఇంకొంతమంది సినిమా రంగం అచ్చిరాలేదని వెళ్లిపోయిన వాళ్ళు కూడా లేకపోలేరు. మరి ఈ రోజు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ సినీ వారసుడి గురించే. ఈయన తెలుగు సినీ చరిత్రకే గర్వించదగ్గ మహా గొప్ప నటుడు. ఈయన సినిమాలు అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్స్. ఈయన లేని సినిమాని ఊహించుకోవడం కష్టం. వరుస సినిమాలతో టాలీవుడ్ ఇండస్ట్రీకే స్టార్ హీరోగా చరిత్రలో నిలిచిపోయిన మహా గొప్ప నటుడు ఆయన. ఆయన ఎవరో కాదండి, టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఒకప్పుడు హ్యాండ్సమ్ హీరోగా, అమ్మాయిల కలల రాకుమారుడిగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన హరినాథ్ గారు. హరినాథ్ గారి పూర్తి పేరు బుద్ధరాజు వెంకట అప్పాలరాజు. ఈయన సినిమా రంగంలోకి రావాలని కానీ అడుగు పెట్టాలని కానీ ఎలాంటి ఆసక్తి కానీ కోరిక కానీ ఉండేది కాదట. విధి ఎలాంటిది అంటే పైలట్ ట్రైనింగ్ కోసం బస్టాండ్లో బస్సు కోసం ఎదురు చూస్తున్న ఇతడికి సినిమా రంగం వెతుక్కుంటూ రావడం జరిగింది. చూడటానికి ఎంతో హ్యాండ్సమ్ గా కనిపిస్తున్న ఈ కుర్రాడు సినిమాల్లో పనికొస్తే గొప్ప హీరో అవుతాడు అని ఆలోచించాడట ఒకప్పటి మహా గొప్ప నటుడు అయిన ముక్కామల గారు. అలా ఆయన్ని చూసి సినిమా రంగానికి పరిచయం చేయడం జరిగింది. అలా సినీ రంగ ప్రవేశం చేసిన హరినాథ్ గారు 1960 నుంచి 70 వరకు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే తిరుగులేని రొమాంటిక్ హీరోగా బ్లాక్ బస్టర్ హిట్లని సొంతం చేసుకున్నాడు. ఈయన నటించిన సినిమాలలో చిట్టి చెల్లెలు, లేత మనసులు, కలిసి ఉంటే కలదు సుఖం, శ్రీరామ కథ, అమరశిల్పి జక్కన్న, సీతారామ కళ్యాణం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి సినిమాలు. ఈయన సినీ కెరియర్లో దాదాపు 117కు పైగా తెలుగులో సినిమాలతో పాటు తమిళ్, కన్నడ భాషల్లో కూడా ఎన్నో సినిమాలలో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి గొప్ప నటులతో కలిసి నటించిన సమకాలికుడిగా పోటా పోటీ పడుతూ ఇండస్ట్రీలో రాణించిన ఈ మహా గొప్ప నటుడి సినీ వారసత్వం ఏమైందబ్బా అని అంటే సినీ వారసత్వం ఇంకా సినిమా రంగంలో కొనసాగుతూనే ఉంది అని చెప్పాల్సిందే. అవునండి, వినడానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినీ వారసులు మాత్రమే కాదండి, గొప్ప నటుడు అయిన హరినాథ్ గారి సినీ వారసత్వం కూడా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కొనసాగుతోంది. అది కూడా హీరోగా. మరి ఇంతకీ అతను ఎవరయ్యా అంటే హరినాథ్ గారి మనవడు అయిన విరాట్ రాజ్ అనే అతడు టాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఈయన మొట్టమొదటిసారిగా సీతా మనోహర శ్రీరాఘవ అన్న సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా హరినాథ్ వారసుడిగా సినీ రంగ ప్రవేశం చేయడం జరిగింది. అచ్చు చూడటానికి హరినాథ్ లా కనిపిస్తూ తాత పోలికలతో ఉట్టిపడుతున్నాడు ఇతడు. ఇక ఇతడు నటించబోయే ఈ cinema love, romantic, action oriented cinema. ఈ సినిమాకి సంబంధించిన టీజర్లు, పోస్టర్లు ఇప్పుడు ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. మరి మొత్తానికి తాత వారసుడిగా విరాట్ రాజ్ సినీ రంగ ప్రవేశం చేయడం జరిగింది. ఇక మరి తాతలాగానే సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి గుర్తింపుని సంపాదించుకోవాలి అని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.